వైసీపీలో బుజ్జగింపుల యత్నాలు ఫలిస్తున్నట్లే ఉన్నాయి. మంగళగిరి MLA Alla Ramakrishna Reddy ఎట్టకేలకు తాడేపల్లిలోని సీఎం క్యాంప్ ఆఫీస్కు వచ్చి ముఖ్యమంత్రి జగన్తో సమావేశమయ్యారు. ఎంపీ అయోధ్య రామిరెడ్డితో కలిసి క్యాంప్ ఆఫీస్కు వచ్చారు ఆర్కే. ఇటీవల వైసీపీకి ఎమ్మెల్యే పదవికి ఆర్కే రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. అయితే మంగళగిరి రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని ఆర్కేను బుజ్జగించి మనసు మార్చినట్లు తెలుస్తోంది. వైసీపీలో బుజ్జగింపుల ప్రయత్నాలు ఫలిస్తున్నట్లే ఉన్నాయి. మంగళగిరి MLA Alla Ramakrishna Reddy ఎట్టకేలకు తాడేపల్లిలోని సీఎం క్యాంప్ ఆఫీస్కు వచ్చి ముఖ్యమంత్రి జగన్తో సమావేశమయ్యారు. ఎంపీ అయోధ్య రామారెడ్డితో కలిసి క్యాంప్ ఆఫీస్కు వచ్చారు ఆర్కే. ఇటీవలే వైసీపీకి ఎమ్మెల్యే పదవికి ఆర్కే రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. అయితే మంగళగిరి రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని ఆర్కేను బుజ్జగించి మనసు మార్చినట్లు తెలుస్తోంది.
లైట్ ఫోకస్ అయిపోయింది.
వైసీపీలో బుజ్జగింపుల ప్రయత్నాలు ఫలిస్తున్నట్లే ఉన్నాయి. మంగళగిరి MLA Alla Ramakrishna Reddy ఎట్టకేలకు తాడేపల్లిలోని సీఎం క్యాంప్ ఆఫీస్కు వచ్చి ముఖ్యమంత్రి జగన్తో సమావేశమయ్యారు. ఎంపీ అయోధ్య రామిరెడ్డితో కలిసి క్యాంప్ ఆఫీస్కు వచ్చారు ఆర్కే. ఇటీవలే వైసీపీకి ఎమ్మెల్యే పదవికి ఆర్కే రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. అయితే మంగళగిరి రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని ఆర్కేను బుజ్జగించి మనసు మార్చినట్లుగా తెలుస్తోంది.
వైసీపీలో బుజ్జగింపుల ప్రయత్నాలు ఫలిస్తున్నట్లే ఉన్నాయి. మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డితో ఎట్టకేలకు తాడేపల్లిలోని సీఎం క్యాంప్ ఆఫీస్కు వచ్చి ముఖ్యమంత్రి జగన్తో సమావేశమయ్యారు. ఎంపీ అయోధ్య రామిరెడ్డితో కలిసి క్యాంప్ ఆఫీస్కు వచ్చారు ఆర్కే. ఇటీవలే వైసీపీకి ఎమ్మెల్యే పదవికి ఆర్కే రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. అయితే మంగళగిరి రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని ఆర్కేను బుజ్జగించి మనసు మార్చినట్లుగా తెలుస్తోంది. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్,
ప్రస్తుతం వైసీపీలో మంగళగిరి నియోజకవర్గ రాజకీయం ఆసక్తికరంగా మారింది. కొద్ది రోజుల క్రితం కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి మంగళగిరి వైసీపీ శాసనసభ్యుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి మరోసారి మళ్ళీ వైసీపీ వైపు యూటర్న్ తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఇందులో భాగంగానే ఆయన కాసేపటి క్రితం సీఎం క్యాంప్ కార్యాలయానికి వచ్చారు. ఆయనతో పాటు ఆళ్ల అయోధ్య రామిరెడ్డి కూడా ఉన్నారు, రాజ్యసభ సభ్యులు. ఈ మరోవైపు చూసుకుంటే కనుక మంగళగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి రాజకీయం ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. మంగళగిరిలో బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి మహిళను వైసీపీ నుంచి బరిలోకి దింపడం ద్వారా మంగళగిరి టీడీపీ నుంచి పోటీ చేస్తున్నటువంటి లోకేష్ కి చెక్ పెట్టాలన్నటువంటి ఒక వ్యూహంలో వైసీపీ ఉంది. అందులో భాగంగానే పాత నాయకత్వం ఎవరైతే పార్టీని వీడినటువంటి సిచ్యువేషన్ ఉందో వాళ్ళందరినీ కూడా తిరిగి పార్టీలోకి తీసుకురావడం, వాళ్ళందరినీ కూడా ఏకతాటిపైకి తీసుకొచ్చి తిరిగి వైసీపీలో వైసీపీ జెండాని మంగళగిరిలో వైసీపీ జెండాని ఎగరవేయాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. అందులో భాగంగానే ఇప్పటి వరకు కూడా పార్టీకి దూరమైనటువంటి కేడర్ అందరినీ కూడా తిరిగి మంగళగిరి వైసీపీకి చేరువ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. బీసీ వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికి మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో మోడుగుడు హనుమంతరావుకి ఆయన ఇప్పటికే ఆయనకి ఇప్పటికే ఎమ్మెల్సీ కూడా ఇచ్చారు. ఇక గంజి చిరంజీవి టీడీపీ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి గంజి చిరంజీవిని కూడా పార్టీలోకి తీసుకొచ్చారు. ఆయన వచ్చిన తర్వాత నుంచి మంగళగిరి శాసనసభ్యుడు ఆళ్ల రామకృష్ణారెడ్డి కొంతవరకు అసంతృప్తి వ్యక్తం చేసి పార్టీని వీడినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో షర్మిల నాయకత్వంలో చేరినటువంటి ఆయన కొద్ది రోజుల్లోనే మళ్ళీ యూటర్న్ తీసుకుని వైసీపీలోకి జాయిన్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే మంగళగిరి వైసీపీకి సంబంధించినటువంటి రాజకీయం ఒకసారిగా ఆసక్తికరంగా మారినటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. కేవలం మంగళగిరిలో టీడీపీ అదేవిధంగా లోకేష్ ని టార్గెట్ చేస్తూ వైసీపీ వ్యూహాత్మక వ్యూహాత్మకంగా ముందుకు వెళ్లాలన్నటువంటి ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే మంగళగిరి లోకేష్ కు పోటీగా బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళను తెర మీదకు తీసుకురావడం ద్వారా వ్యూహాత్మకంగా కులాలకు సంబంధించినటువంటి రాజకీయాల్లో వైసీపీ జెండా ఎగరాలన్నటువంటి ఒక వ్యూహంతో వైసీపీ అధినేత జగన్ ముందుకు వెళుతున్నట్టుగా సమాచారం అవుతుంది. ఈ రోజు ఆళ్ల రామకృష్ణారెడ్డి కాసేపటి క్రితం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మరోసారి కలిశారు. ఆయన మళ్ళీ పార్టీ కండువా కప్పుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ రకమైనటువంటి రాజకీయంతో ఒక్కసారిగా మంగళగిరిలో హాట్ టాపిక్ గా మారింది. వచ్చే ఎన్నికల్లో బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తిని, మహిళని తెర మీదకు తీసుకురావడం, ఆమెను గెలిపించడం ద్వారా లోకేష్ కి చెక్ పెట్టాలన్నటువంటి వ్యూహం ఎలాంటి మలుపులు తిరుగుతుందన్నది కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది.
right, thank you Harish.
వైసీపీలో బుజ్జగింపుల ప్రయత్నాలు ఫలిస్తున్నట్లే కనిపిస్తున్నాయి. మంగళగిరి MLA Alla Ramakrishna Reddy ఎట్టకేలకు తాడేపల్లిలోని సీఎం క్యాంప్ ఆఫీస్కు వచ్చి ముఖ్యమంత్రి జగన్తో సమావేశమయ్యారు. ఎంపీ అయోధ్య రామిరెడ్డితో కలిసి క్యాంప్ ఆఫీస్కు వచ్చిన ఆర్కే ఇటీవలే వైసీపీ ఎమ్మెల్యే పదవికి ఆర్కే రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. అయితే మంగళగిరి రాజకీయాలను దృష్టిలో పెట్టుకుని ఆర్కేను బుజ్జగించి మనసు మార్చినట్లుగా తెలుస్తోంది.